Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగు 36 51 సైజులో 204 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Isnapur Village, Patancheru Mandal, Sangareddy డిస్టిక్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే మనకు బాంబే హైవేకి జస్ట్ 100-200 మీటర్ల దూరంలోనే ఉంటుంది. మంచి కమర్షియల్ ప్లాట్ అనమాట. వెరీ వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట మనం సేల్కి తీసుకొచ్చింది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 36 ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బెంగళూరు హైవే, ఇస్నాపూర్ సర్కిల్. ఇందులో బోర్ వేయడం కూడా జరిగింది. చూడండి, మీకు చుట్టూ మొత్తం అపార్ట్మెంట్స్, ఇండ్లు, G+1 buildings, independent houses ఉంటాయి. ఈ ఇళ్ళ మధ్యలో ఖాళీ ప్లాటు తీసుకొచ్చాము. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి చిన్న గేట్ పెట్టి ఉందన్నమాట ప్లాట్కి. అదే మీరు చూస్తున్న ప్లాటు నార్త్ ఫేసింగ్ 36 51 సైజు, 204 గజాలు, Isnapur Village, Patancheru Mandal, Sangareddy District అనమాట. బాంబే హైవేకి జస్ట్ 100-200 మీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఇందులో 650 ఫీట్ల వరకు బోరేసి ఉంది, బోర్ పాయింట్ కూడా ఉంది. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పెయిడ్ ఉందన్నమాట. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పెయిడ్ ఉంది ప్లాట్కి. ప్లాట్ మీద లోన్ కూడా వస్తుంది. అలాగే మనకు ఫ్రంట్లో 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి ప్లాట్కి. ఎవరైనా కమర్షియల్గా కానీ ఇలా ఇస్నాపూర్ సర్కిల్లో చూసే వాళ్ళకి చాలా బాగుంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు గజము. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు అక్కడ ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి, ఓకేనా? ఆ ఏరియాలో ఏం ప్రైస్ ఉందో అదే ప్రైస్ మనం కోట్ చేస్తున్నాము. వాళ్ళు చెప్పిన ప్రైస్ కానీ కోట్ చేసిన ప్రైస్ కానీ సేమ్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.